Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. వాలంటీర్లకి న్యాయం చేయకపోతే సీఎం క్యాంప్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని వాలంటీర్ అసోసియేషన్ అయితే హెచ్చరించింది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో తెలుసుకుందాం. అదేవిధంగా ఛానల్ సంబంధించిన important Telegram group link and WhatsApp channel group link అనేది కింద డిస్క్రిప్షన్ ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ వాలంటీర్ అసోసియేషన్ AIYA అనుసంధాన సంస్థ ఆధ్వర్యంలో విజయవాడలో నిర్వహించినటువంటి పత్రికా విలేకరుల సమావేశంలో ఏదైతే ఇటీవల జరిగిన క్యాబినెట్ మీటింగ్లో volunteers గురించి సరైన సమాధానం ఇవ్వకపోగా ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ ఇచ్చే నిర్ణయాన్ని బట్టి ముందుకు వెళ్తామని చెప్పడం అయితే జరిగింది. దీన్ని ఖండిస్తూ సెప్టెంబర్ 26 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు శాంతియుతంగా వినూత్న పద్ధతిలో నిరసన తెలియజేయడంతో పాటుగా నెక్స్ట్ క్యాబినెట్ సమావేశంలో వాలంటీర్కి న్యాయం చేస్తూ ప్రకటన రాని పక్షంలో అవసరమైతే చలో సీఎం క్యాంప్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని అయితే తెలియజేయడం అయితే జరిగింది. దీన్ని బట్టి క్లియర్గా అయితే అర్థం చేసుకోవచ్చు, ఏదైతే ఇటీవల జరిగిన క్యాబినెట్ మీటింగ్ ఉందో ఈ క్యాబినెట్ మీటింగ్లో వాలంటీర్ సంబంధించి ఒక కమిటీ అనేది ఏర్పాటు చేయాలని నిర్ణయించడం అయితే జరిగింది. ఈ కమిటీ వాలంటీర్ సంబంధించి సమాచారాన్ని అయితే సేకరిస్తుంది. ఫైనల్గా వాలంటీర్ సంబంధించి ఒక నిర్ణయం అనేది అయితే తీసుకుంటుంది. ఈ నిర్ణయాన్ని గవర్నమెంట్కి అయితే తెలియజేస్తుంది. ఫైనల్గా గవర్నమెంట్ ఏదైతే నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్ ఉంటుందో ఈ మీటింగ్లో ఒక డిసిషన్ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకుంటుందో ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియోగా నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త ఇచ్చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.